Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ప్రతి తమ్ముడికి, ప్రతి చెల్లికి చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రి మాట వినండి. తల్లిదండ్రుల మాట వింటే మీకు మేలు జరుగుతుంది. ఎఫెసీ 6లో ఉంది, తల్లిదండ్రి మాట విన్నవారు దీర్ఘశాంతము దేవుడు వెలుగునిస్తాడు. హల్లెలూయా. దీర్ఘశాంతము ఆయన యొక్క కాడి మోస్తూ వర్ధిల్లుతారు. దేవునామానికి స్తోత్రం. దేవుని యొక్క ప్రేమ కలిగిన పిల్లలు యవనస్తులు ఏమైతారంటే తేజస్సు కలిగి ఉంటారు. గెల అరటి గెల వేసినట్టు వేస్తారు, అంజూరపు గెల వేసినట్టు వేస్తారు. దేవునామానికి స్తోత్రం. ఎందుకంటే తల్లిదండ్రి పిల్లలు వినరు, అసలు తల్లిదండ్రి మాట వినరు. తల్లిదండ్రి ఏ విధంగా బాధపడ్డారో చిన్నప్పటి నుంచి పుట్టిన నుంచి ఒకసారి మీరు ఆలోచించండి. తల్లిదండ్రి బాధపడుతూ ఉంటారు. ఎట్లా జ్వరం వచ్చినప్పుడు, ఐవీకి పెట్టినప్పుడు ఎంతో వేదన పడుతూ రాత్రంతయు కాపుదల ఉంటారు. ఆ యొక్క హాస్పిటల్లో పొంటి వెళ్ళినప్పుడు ఒళ్ళో పడుకోబెట్టి రేత్రంతయు నిద్రగాస్తారు. అలాగూ చిన్నగా పెద్ద అయినాక చదువులని అనేకమైన బాధలు పడుకుంటూ బ్రతికించి వారిని ఒక కాలేజీ స్టేజ్కి తీసుకెళ్తే అప్పుడు వాళ్ళ మనసు మారిపోతుంది. హల్లెలూయా. అప్పుడు తల్లిదండ్రి మాట వినరు. తన స్వబుద్ధి వాళ్ళు ఆధారం చేసుకుంటారు. ఆ స్వబుద్ధి ఆధారం చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఒక ప్రేమ అనే ఒక భయంకరమైన పెనుభూతము పిల్లల్ని అగత్తముకి తీసుకెళ్తుంది, అంతమునకు తీసుకెళ్తుంది, ఆర్పివేస్తుంది వారి జీవితాన్ని. హల్లెలూయా. కాబట్టి ఒక్కసారి యవనస్తుడైనా యవనస్తురాలైనా తల్లిదండ్రి చిన్నప్పటి నుంచి పడ్డ ప్రయాసము ఆలోచించాలి. ఒక చిన్న ప్రేమ అనే ఆ భయంకరమైన ఊబిలోకి వెళ్ళిపోయి మరణానికి గురవుతున్నారు యవనస్తులు, యవన బిడ్డలు. ప్రతి వారైనా దేవుడిని ప్రేమించి పుట్టుక కానించి, కడుపులో ఉన్న కానించి, పెరిగిన కానించి తల్లిదండ్రికి అంత ఓపికనిచ్చి ఓర్పునిచ్చి నిన్ను ఒక పావనంగా తీసుకొచ్చింది. నిన్ను చూసి 10 మంది చూసి ఏడవటానికి తూడ్చడానికి కాదు, కానీ నీవు అభివృద్ధిలో నుంచి అభివృద్ధిగా నువ్వు ఉండి అనేక వెలుగుగా మారాలని దేవుని యొక్క ప్రణాళిక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యోసేపు అయితే తృణీకరించబడిన, నెట్టివేయబడిన, అగాధంలోకి నెట్టివేయబడిన దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుణ్ణి మాత్రం సేవించాడు, దేవుణ్ణి మాత్రం మహిమపరిచాడు, తల్లిదండ్రికి విధేయత చూపించాడు. ఆయన ఏమయ్యాడండి? ఆయన ఒక రాజు స్థానంలో ఉన్నాడు. మీరు కూడా అలాగా ఉంటే బాగుంటుంది కదా తమ్ముడు. ఒక్కసారి ఆలోచించండి. యేసు ప్రభు అనేటైనా ఆయన ఒక మతానికి చెందిన ఆయన కాదు, ఒక మత కలహానికి ఆ గుర్తైన వారు కాదు. కానీ యేసు ప్రభు వారంటే సమాధానానికి కర్త. ఒక మనుషుడు ఎలా జీవించాలి, ఒక మనిషి ఎలాగ నడవాలి, ఆ జీవితంలో ఎలాగ ఫలించాలి, ఎలాగా 10 మందికి ఉపాధిగా, 10 మందికి ఆశీర్వాదకరంగా, 10 మందికి చక్కటి పేరు ఖ్యాతి తెచ్చేవాడిగా, తల్లిదండ్రికి ఉపాధిగా ఆయన ఆశ్చర్యకరంగా దీవెనకరంగా మిగులుతారు. యేసు ప్రభు వారి మాట విన్నవారు. దేవునామానికి స్తోత్రం. యేసు ప్రభు మాట విన్నవారు దీవించబడతారు. యేసు ప్రభు మాట ఆలకించిన వారు దీవించబడతారు. యేసు ప్రభుని ఆరాధన చేసిన వారు దీవించబడతారు. తల్లిదండ్రికి లోబడిన వారు దీవించబడతారు. ఇవన్నీ కూడా దేవుని లక్షణాలు. దేవునామానికి స్తోత్రం. త్రాగుబోతువై, తిరుగుబోతువై అనేకమైన నీ జీవితాన్ని మాలినపరుచుకొని అంతం వచ్చినప్పుడు దానికి అప్పగించుకోవటం దేవుని చిత్తము కాదు, మీ తల్లిదండ్రుల చిత్తము కాదు, అది సాతాను వలది. ప్రియ యవనస్తుడా, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, దేవుని వైపు చూడండి, తల్లిదండ్రికి లోబడండి, మీరు దీర్ఘాయుష్మంతులుగా వర్ధిల్లుతారు, ఆశీర్వాదకరంగా ఉంటారు. దేవుని నామానికి స్తోత్రం. ఈ మాటలు మీకందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటాయని నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. మీకోసము నేను ప్రార్థన చేసి మీకు ఈ యొక్క ఉపాధి, ఒక వర్తమానం అందిస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం. ఇది దేవుడు నాకు ఇచ్చిన అవకాశం. ఈ అవకాశం పోతే ఇంకొకటి దొరుకుతో ఏమో. దేవుని నామానికి దుర్దినంలో ఉన్నాం. ఈ రోజున వారు రేపు ఉండలేదు. దేవుని నామానికి స్తోత్రం. మీరు యేసు వైపు చూడండి, తల్లిదండ్రికి లోబడండి, మీరు పావనులుగా కావటము దేవుని చిత్తమైనది. ప్రైజ్ లార్డ్ తమ్ముడు, ప్రైజ్ లార్డ్ చెల్లి.